ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి గోల్డ్ చాలా ఇంపార్టెంట్. అందులోకి హారాలు ఇవి ఎలాగో చూపించారు. ఇంకా వడ్డానం అవి ఏమైనా ఉన్నాయా కొత్త మోడల్స్ వచ్చినవి?
వడ్డా లేటెస్ట్ కలెక్షన్ ఉంది.
ఓకే, అవి కూడా కొంచెం మా వ్యూయర్స్ కోసం చూపించండి. సో ఇప్పుడు వడ్డానం కలెక్షన్ తీసుకుని వచ్చారు, ఇవి ఇవి కూడా ఒకసారి చూద్దాం రండి. చెప్పండి.
ఈ వడ్డానం వచ్చేసి మనకి యాంటిక్ స్టైల్ ఇచ్చారు.
ఓకే
సో మనకి లక్ష్మీదేవి అండ్ పికాక్, సో మధ్యలో మనకి టెంపుల్లో అమ్మవారు ఉన్నట్టుగా ఇచ్చారు డిజైన్. మన పైన గ్రీన్ కలర్ స్టోన్ తోటి హైలైట్ చేశారు మనకి బ్రౌన్ కలర్.
ఓకే ఓకే
అండ్ మనకి ఇక్కడ డిజైన్ కూడా చాలా నీట్ గా ఉంది. ఈవెన్ మనకి కింద మనకి బుట్ట స్టైల్ ఇచ్చారు, హాఫ్ బుట్ట వస్తుంది.
అవునవును, మనం ఇయర్ రింగ్స్ కి చూస్తూ ఉంటాం హాఫ్ బుట్ట. ఓకే
సో మొత్తం హాఫ్ బుట్ట ఇచ్చారు వడ్డానంలో మనకి.
ఓకే, ఫినిషింగ్ ఇది త్రీ డీనా?
యాంటిక్ స్టైల్ నక్షి వర్క్ అంటారు ఇది.
యాంటిక్ ఓకే, అమ్మవారు చాలా క్లియర్ గా ఉన్నారు అండ్ త్రీ డి అనుకున్నాను నేను.
క్లియర్ గా వస్తుంది నక్షిలో.
ఓకే ఓకే,
మనకి ఎలిఫెంట్ డిజైనింగ్ అండ్ మనకి ఇక్కడ పల్స్ తోటి పైన మనకి బొట్టు స్టైల్ ఇచ్చారు మనకి అండ్ ఎమరాల్డ్. ఈవెన్ చూడడానికి కూడా వడ్డానం చాలా హైలైట్ అవుతుంది మనకి ఇది. అండ్ వెయిట్ కూడా చూసుకుంటే మనకి one thirty one one thirty two grams అలా ఇచ్చారు.
అవునా, okay, one thirty two grams.
One thirty two grams
Okay,
హెవీగా ఉంటుంది. అండ్ మనకి డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ లుక్ వైజ్ లైట్ వెయిట్ వస్తుంది.
చూడండి ఇంత హెవీగా ఉంది. జస్ట్ వన్ ట్వంటీ ఎంత one one thirty two grams అంట.
One thirty two
ఇక్కడ ఈ డిజైన్ చూడండి, ఏదో మనం టెంపుల్లో చూసినట్టే ఉంది, ఏదో గోపురం టైప్. అండ్ అమ్మవారు చాలా క్లియర్ గా ఉన్నారు. పైన ఈ గ్రీన్ రూబీసా ఎమరాల్డ్ వాటితో హైలైట్ చేశారు.
ఎమరాల్డ్ ఉంటుంది మనకి.
అండ్ ఒక్క డిజైన్ కాదు, ఒకసారి చూడండి, ఈ గ్రీన్ స్టోన్ కి చుట్టూ మళ్ళీ వైట్ కలర్ బాల్స్ టైప్ అదొక దాంతో హైలైట్ చేశారు. ఇక్కడ బొట్టు అదొకటి. అండ్ ఇక్కడ సైడ్స్ కి ఎలిఫెంట్స్ అండ్ ఫ్లవర్. ఈ కింద ఏమో మనం జనరల్ గా ఇలాంటివి ఇయర్ రింగ్స్ కి చూస్తుంటాం కదా బుట్టలు, దాన్ని ఇక్కడ వడ్డానం కూడా తీసుకుని వచ్చారు. దాని కింద మళ్ళీ వైట్ పర్ల్స్ హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ పికాక్ స్టైల్ అండ్
పికాక్ ఇచ్చారు.
ఓకే
ఇది కల్షం చెంబు అంటారు యాక్చువల్. ఇక్కడ పికాక్ ఇచ్చారు, కల్షం చెంబు. అండ్ మనకి లక్ష్మీ అమ్మవారు ఫ్లవర్ డిజైన్,
ఓకే, అండ్ ఇవి ఎలిఫెంట్ కదా?
ఎలిఫెంట్స్ ఇచ్చారు కింద
ఓకే, ఎలిఫెంట్ హెడ్. ఓకే, కింద ఫినిషింగ్ లో ఎలిఫెంట్స్ వచ్చినాయి. వావ్, పైన మళ్ళీ పికాక్స్, కింద ఈ గ్రీన్ కలర్ ఎమరాల్డ్ బీడ్స్ తో
ఎమరాల్డ్ బీడ్స్ తోటి, డార్క్ ఎమరాల్డ్ బీడ్స్ అండ్ దీన్ని హైలైట్ చేశారు మనకి కింద.
చాలా బాగుందండి. చూడండి ఎంత హెవీగా కనిపిస్తుందో. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఇది పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది ఇంత హెవీ లుక్ అయితే. ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగుందో.
డిజైన్ కూడా కొంచెం నీట్ గా డీటెయిలింగ్ గా ఉంటుంది.
అవునా, వావ్. ఓకే, బాగుందండి, చాలా బాగుంది. ఓకే, ఇంకొకటి చూపిస్తారా?
అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది టెంపుల్ వర్క్ అంటారు. దీంట్లో మనం ఏంటంటే సో అన్ని రకాల స్టోన్స్ ఇచ్చారు.
Temple work.
Even ruby, emerald and coral combination pearls ఇచ్చారు.
Okay
అండ్ ఈ వర్క్ ఏంటంటే three D work and cat designing ఇచ్చారు.
ఓకే
ఈ లక్ష్మీ అమ్మవారు ఏంటంటే three D detailing and peacocks కూడా ఇచ్చారు ఎంబోజింగ్ లో సీజెడ్ హైలైట్ చేసి.
ఓకే
అండ్ మీకు ఇక్కడ పికాక్స్ అండ్ మనకి ఇక్కడ కోరల్ కాంబినేషన్ డ్రాప్ డిజైనింగ్ ఇచ్చారు. అండ్ టోటల్ వర్క్ మెన్షిప్ అంతా కూడా డిఫరెంట్ డిజైనింగ్ ఇచ్చారు.
ఓకే
నార్మల్ వడ్డాణంలో ఎలా ఉంటుంది, లక్ష్మీదేవి ఇస్తారు, పికాక్ స్టైల్ ఇస్తారు, ఏదైనా సంథింగ్ మనకి ఫ్లవర్ డిజైన్ అలా వస్తుంది.
అవునా అవునవును
ఇక్కడ ప్రతి కేటగిరీ డిజైన్ అంతా కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వే ఇచ్చారు.
అవునవును.
అండ్ హైలైట్ ఏంటంటే మనకి త్రీ డి లుక్ ఇచ్చారు దీంట్లో కూడా వడ్డాణంలో.
అంటే స్టోన్ కూడా ఒకటే కలర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ యూజ్ చేశారు కదా, డిఫరెంట్ వర్క్.
డిఫరెంట్ వర్క్ అంతా యూజ్ చేశారు మనకి. అండ్ డిజైన్ ప్యాటర్న్ కూడా చాలా హైలైట్. మీ కింద చూసుకుంటే పళ్ళు అండ్ ఎమరాల్డ్ బీట్ తోటి మనకి హైలైట్ చేశారు మనకి ఇది. అండ్ అరౌండ్ ఆఫ్ డిజైన్ చూసుకున్నా ఆల్మోస్ట్ మనకి వెయిట్ కూడా హెవీ వెయిట్ ఏం కాదండి. సో మనం చూసిన దానికంటే చాలా తక్కువ, హండ్రెడ్ అండ్ లెవెన్ గ్రామ్స్ అలా ఇచ్చారు.
Okay okay hundred and eleven grams.
Eleven tolas అలా వస్తుంది.
ఓకే, ఈ స్టోన్స్ కూడా చూడండి, జనరల్ గా మనం రౌండ్ షేప్ లో చూస్తుంటాం, ఇక్కడ వాళ్ళు కొంచెం డైమండ్ లీవ్ లీవ్ షేప్ లో పెట్టారు. ఇవన్నీ అన్ని colours ruby emerald.
ruby emerald Stone తోటి
Three D work అంటే అమ్మవారు చూడండి ఎంత క్లియర్ గా కనిపిస్తున్నారు, చాలా డీటెయిల్ గా ఉంది.
డీటెయిలింగ్ గా ఉంటుంది.
అండ్ సైడ్స్ కి పికాక్ ని కూడా ఫుల్ వైట్ స్టోన్స్ తో హైలైట్ చేశారు సైడ్స్ కి పెద్దగా. జనరల్ గా మనం చిన్న చిన్నగా చూస్తూ ఉంటాం ఈ పికాక్స్ ని, ఇక్కడ అమ్మవారు పెద్దగా.
వడ్డానానికి కొంచెం పెద్దగా డిజైన్ చేసి అండ్ త్రీ డి లుక్ ఇచ్చారు.
వావ్. అండ్ సైడ్స్ కూడా చాలా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. పికాక్స్ ఇక్కడ పికాక్. ఓకే, అండ్ ఇక్కడ కింద చూడండి ఆల్టర్నేట్ లో వైట్ అండ్ గ్రీన్ కలర్ లో ఇచ్చారు.
సో ఇలా
ఎప్పుడు మనం చూస్తుంటాం ఎక్కువ గ్రీన్ కలర్ కానీ ఏదో ఏదో ఒక కలర్ ఇస్తా ఉంటారు, ఇక్కడ ఆల్టర్నేట్ లో ఇచ్చారు. దీనికి తగ్గట్టు బాగుంది ఇది కూడా. ఒకసారి ఇది కూడా చూడండి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎంత హెవీ లుక్ తో. Wow. Okay okay
and next piece వచ్చేసి ఇది కూడా మనకి లక్ష్మీదేవి ఇచ్చారు. అండ్ ఇందులో డీటెయిలింగ్ ఆఫ్ నక్షి ఉంది అండ్ హై కార్వింగ్ ఫినిషింగ్ ఇచ్చారు దీనికి యాంటిక్ స్టైల్ లో.
okay ఓకే
అండ్ ఇక్కడ మనకి ఈ దీనికి వచ్చే స్టోన్స్ ఏంటంటే న్యాచురల్ స్టోన్స్, ప్రీషియస్. ఈ డీటెయిలింగ్ ఆఫ్ లక్ష్మి ప్రతి డిజైన్ అంతా కూడా లక్ష్మీదేవి కానీ అండ్ సైడ్ పికాక్స్ కానీ సో హై ఫినిషింగ్ లో డిజైన్ చేశారు.
okay ఓకే
అండ్ లుక్ అవేర్నెస్ కూడా చాలా హెవీగా కనిపిస్తుంది, డిజైన్ చాలా నీట్ గా ఉంటుంది.
అండ్ మీరు వెయిట్ చూసుకుంటే కూడా ఏంటంటే చాలా తక్కువ అయింది, వన్ నాట్ ఎయిట్ గ్రామ్స్ అలా వచ్చింది మనకి weight.
One one nought eight.
One nought eight వచ్చింది.
Okay okay. మీరు చూసే కొద్దీ ఇంకా వెయిట్ తగ్గించి హెవీ లుక్ తో చూపిస్తున్నారు అన్ని. ఓకే, ఇక్కడ అమ్మవారు చూడండి, కింద ఫ్లవర్ కి వైట్ స్టోన్స్ తో హైలైట్ చేశారు. అండ్ వడ్డానం, అమ్మవారికి వడ్డానం, వడ్డానంలో అమ్మవారికి మళ్ళీ వడ్డానం వైట్ స్టోన్స్ తో హైలైట్ చేసి అండ్ ఒక హారం ఒకటి. వావ్. అండ్ ఇక్కడ చూడండి బొట్టు కూడా ఒక రెడ్ కలర్ స్టోన్స్ ఒకటి పెట్టారు బొట్టుకి. ఓకే, సైడ్స్ కి పికాక్స్ కదా.
సైడ్ పికాక్స్ తోటి సీజెడ్ స్టోన్ తో హైలైట్ చేశారు.
అండ్ ఇది ఇవి elephants,
ఎలిఫెంట్స్ ఇచ్చారు మనకి,
elephants and peacocks. Okay
ఆ టీ టు ఎలిఫెంట్ ఇచ్చారు మనకి సైడ్ కి పికాక్ లో మనకి ఇక్కడ సీజెడ్ తోటి. సో మనకి నెమలి పింఛన్ హైలైట్ చేశారు మనకి ఇక్కడ.
ఓకే
అండ్ స్టోన్ కేటగిరీ కూడా ఇక్కడ చాలా డీటెయిలింగ్ ఉంటుంది. మనం స్టోన్ కూడా ఏంటంటే చాలా యూనిక్ గా ఉంటుంది అండ్ న్యాచురల్ స్టోన్ వస్తుంది, ఎమరాల్డ్ అండ్ రూబీ.
ఓకే
దీని కింద మనం ఎమరాల్డ్ బీడ్స్ తోటి హైలైట్ అవుతుంది. సో ఎవరైనా వడ్డానం కావాలనుకుంటే ఏంటంటే అరే ఇంత వెయిట్ అవుతుంది అని కూడా ప్రతి డిజైన్ మనం లైట్ వెయిట్ లో అదే హెవీ లుక్ లో డిజైన్ చేసాము వడ్డానాలని.
okay ఓకే ఓకే బాగుందండి, చాలా బాగుంది ఇది కూడా. ఒకసారి మాకు డిఫరెన్స్ చెప్తారా ఈ పాలిషింగ్ కి? మూడు మూడు రకాలుగా ఉన్నాయి కదా.
డిఫరెంట్ డిఫరెంట్ ఇది యాంటిక్ లో హై హై ఫినిషింగ్ అంటారు, High finishing.
ఇది high finishing. Okay,
ఇది యాంటిక్ లో ఎల్లో ఫినిషింగ్ వస్తుంది, ఇది అది టెంపుల్ ఫినిషింగ్ అంటారు, temple three D work వస్తుంది.
yellow finishing. Okay, temple finishing. Okay okay చూడండి.
So different different category of వడ్డానం అంట మనకి. ఫినిషింగ్ కూడా ఏంటంటే ఒక్కొక్క డిజైన్ బట్టి ఆ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే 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 బాగున్నాయండి. ఇప్పుడు ఈ మూడు ట్రెండ్ కొత్తగా వచ్చినాయి అని అంటున్నారు, ఇప్పుడు ట్రెండ్.
ఇప్పుడు ట్రెండ్ డిజైన్ చేసింది ఇదనే కాదు, ఇంకా చాలా ఉంది.
ఓకే ఓకే సో చూసారు కదండి వడ్డానాలు ఎంత బాగున్నాయో, ఎంత హెవీ లుక్ తో, వెయిట్ కూడా తక్కువ అండ్ హెవీ లుక్. ఇంకా ముకుందాల తప్ప నాకు తెలిసి ఇంకెక్కడా దొరకదు. సో ఎవరికైతే ఇప్పుడు ఖచ్చితంగా అందరికీ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి అందరికీ అవసరమే. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. కూకట్పల్లి అండ్ ఖమ్మం, హనుమకొండ, somajiguda, అలాగే ఇప్పుడు కొత్తగా మన సుచిత్రలో కొత్త బ్రాంచ్ ని లాంచ్ చేశారు. ఎవరికైతే కావాలనుకుంటున్నారో మీకు దగ్గరలో ఉన్న స్టోర్ కి విజిట్ చేయండి.